Welcome to JP News.
Nellore జిల్లా రాపూరు మండలంలో ఎంఆర్పీఎస్ జిల్లా అధికార ప్రతినిధి గోవిందు రంగయ్య ఆధ్వర్యంలో మాదిగల చైతన్య అభివృద్ధి, రాజకీయ ఎదుగుదల తదితర అంశాలపై అవగాహన సదస్సు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించి భారీ సంఖ్యలో మాదిగలతో ర్యాలీ నిర్వహించారు. అనంతరం గోవిందు రంగయ్య మీడియాతో మాట్లాడుతూ ఎన్నో సంవత్సరాల ఎంఆర్పీఎస్ ఉద్యమ పోరాట ఉద్దేశం మాదిగలలో చైతన్యం తీసుకురావడమని, మన మాదిగల విద్య, వైద్య తదితర రంగాలలో ప్రాధాన్యత కలిగి ఉండాలని, సుప్రీంకోర్టు న్యాయమూర్తిపై చేసిన దాడిపై మా మాదిగల వ్యతిరేక పోరాటాలకు మేము సిద్ధమని, బీసీ కులకు రాజకీయాలలో రిజర్వేషన్లు రాష్ట్ర ప్రభుత్వం వెంటనే అనుమతించాలని, మనం మాదిగలమందరం ఐకమత్యంగా ఉండాలని, రాష్ట్ర ప్రభుత్వం ప్రైవేటు విద్యా సంస్థల్లో ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు రిజర్వేషన్లు కల్పించాలని, రాజకీయ పార్టీలు మాదిగల జనాభా లెక్కల ప్రకారం రాజకీయ అవకాశాలు కల్పించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ రాపూరు మండల అధ్యక్షులు మద్దూరు శ్రీనివాసులు, గంపల పుల్లయ్య, తుమాటి పెంచలయ్య, ఎద్దుల నాగయ్య, భారీ సంఖ్యలో మాదిగ పెద్దలు, మాదిగ సోదరులు బహిరంగంగా పాల్గొన్నారు.
గోవింద రంగయ్య మాదిగ, ఎంఆర్పీఎస్ జిల్లా అధికార ప్రతినిధిని. ఈరోజు రాపూర్ పట్టణంలో మాదిగల రాజకీయ అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. కారణం, ఎస్సీ వర్గీకరణ కోసం 30 సంవత్సరాలు పోరాడి ఆ లక్ష్యాన్ని మాదిగ జాతి సాధించింది. ఒక న్యాయమైన డిమాండ్ సాధించుకున్న తర్వాత తదుపరి కార్యక్రమం ఏంటంటే, ఎక్కడైతే మాదిగలు బలహీనంగా ఉన్నారో, ఏ పార్టీలు అయితే మాదిగలకు స్థానం లేదో ఆ పార్టీలు అన్ని పార్టీలను కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా మాదిగలకి రాజకీయ ప్రాధాన్యత ఇవ్వాల్సిందే. రాజకీయ ప్రాధాన్యత తదనంతరం కూడా ఈ దేశంలో బాబాసాహెబ్ అంబేద్కరు మహనీయుడు మాకు రిజర్వేషన్ సాధించి పెట్టాడు. ఇప్పుడు ప్రైవేట్ సంస్థలు పుట్టగొడుగులా పెరిగిపోయినాయి. ప్రైవేట్ సంస్థల్లో ఇప్పటికి కూడా మాకు రిజర్వేషన్లు లేవు. ప్రధానంగా ప్రైవేట్ సంస్థల్లో కూడా మాకు రిజర్వేషన్ రావాలని ప్రధానమైన మా ఆకాంక్ష. బాబాసాహెబ్ అంబేద్కరు ఆయన రాజ్యసభ సభ్యుడు కూడా పనిచేశారు. రాజ్యసభలో మా ఎస్సీ ఎస్టీలకి రిజర్వేషన్లు లేవు. ఆయన న్యాయశాఖ మంత్రిగా పనిచేశారు. కానీ జిల్లా కోర్టులో రిజర్వేషన్లు ఉన్నాయి, కానీ హైకోర్టులో ఎస్సీ ఎస్టీలకి రిజర్వేషన్లు లేవు. ఒక తీర్పు రావాలంటే ఒక హైకోర్టులోనే, జిల్లా కోర్టులో వస్తే కాదు, ఆ స్థాయి సుప్రీంకోర్టులో పోతుంది. ఇది ఉదాహరణ, కారంచేడులో మారణకాండ జరిగితే చాలామంది నిర్దోషులని 10 సంవత్సరాల క్రితం అత్యున్నత న్యాయస్థానమైన హైకోర్టే తీర్పిచ్చింది. మళ్ళీ వాళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్ళారు. అంటే అక్కడ మా గొంతు వినిపించే వాళ్ళు లేకపోవడం వల్లే మాకు ఈ అన్యాయం జరుగుతుంది. కాబట్టి ప్రైవేట్ సంస్థల్లో మాకు రిజర్వేషన్లు కావాలి. ప్రైవేట్ స్కూల్ ఇప్పుడు పుట్టగొడుగులా పెరిగిపోయినాయి. ప్రైవేట్ స్కూళ్ళల్లో ఫీజులు ఉంటేనే మా పిల్లలు చదువుకుంటారు. చిన్న కూలి చేసుకునే వాళ్ళు కూడా ఫీజు లేకపోతే చదువుకోవడానికి అవకాశం లేదు. అక్కడ కూడా మాకు ఎస్సీలకి 15%, ఎస్టీలకి 7% రిజర్వేషన్ కల్పించాలని, వీటన్నిటి మీద భవిష్యత్తులో అన్ని ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలను కలుపుకొని బలమైన ఉద్యమాన్ని నిర్మిస్తాం. మా బీసీలకు కూడా రాజకీయాల్లో రిజర్వేషన్లు లేవు. 340 ఆర్టికల్ ద్వారా ఒక కమిషన్ వేసి బీసీలకు కూడా ఎస్టీలాగే రాజకీయాల్లో రిజర్వేషన్లు ఇవ్వాలని బాబాసాహెబ్ అంబేద్కర్ కోరారు. అప్పుడు ఆ ప్రభుత్వాల ఆమోదం తెలపకపోవడం వల్ల నెహ్రూ అప్పుడు క్యాబినెట్లో ఆయన న్యాయశాఖ మంత్రిగా రాజీనామా చేశారు. ఇట్లా బీసీ సామాజిక వర్గం న్యాయమైన వాళ్ళకి రాజకీయ రిజర్వేషన్ కోసం బీసీ సోదరులు కలిసి వస్తే వాళ్ళతో కలిసి మేము ఉద్యమం చేస్తాం. మా ఎస్సీ ఎస్టీలు అందరినీ కలిసి ఒక బలమైన శక్తిగా మలిసి ప్రైవేట్ సంస్థల్లో రిజర్వేషన్ కోసం కూడా భవిష్యత్తులో మేము పోరాటం చేస్తాం. జై భీమ్, జై జీవన్, జై మాదిగ.
మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత.
అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను వర్ధిల్లాలి మాదిగల ఐక్యత, వర్ధిల్లాలి మాదిగల ఐక్యత. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.